Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ వారం సంతకి అయితే కోడలు అయితే భారీగానే రావడం జరిగింది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. మరి ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కోడలు అయితే భారీగానే రావడం జరిగింది. మరి వీటి వివరాలు ఏమైనా కనుక్కోవడానికి ట్రై చేద్దాం. మీవేనా అవి? మీవేనా?
ఇటు నుంచి ఆడ వరకు అవతల ఒకటి ఉంది చూడు.
సీమెద్దులా?
సీమెద్ద కాడికి.
ఎన్ని ఉంటాయన్నా? ఒకటి, రెండు.
ఎంచు నువ్వు ఎన్ని కాడి? ఇది ఒక జతనా? వీడికి నాలుగు జతలు.
నాలుగు.
అది ఒక సింగిల్ కాడి అది.
సింగిల్ కూడా సీమ కులం.
నెక్స్ట్ ఇంకా అదొకటి ఒంటి కాడి.
ఏం రేట్లు ఉన్నాయన్నా? ఏం రేట్లు ఉన్నాయి? రెడ్డికే తెలుసా? ఏం పేరైనా రెడ్డి పేరు? ఏం పేరు?
రెడ్డి పేరు సింధనూరు రెడ్డి అంటారు.
సింధనూరు రెడ్డి.
కొంటావా నువ్వు ఇప్పుడు?
యూట్యూబ్లో పెట్టడానికి.
ఆ? 1.50 చెప్పినా అంటారు.
1.50 జత.
జత.
అన్ని పనులు వేసి ఉంటాయి కదా, రెండు రెండు పనులనే ఉంటాయి.
అన్ని కాడి మొత్తం పనులు వేసి.
అన్నీ ఇవి వచ్చేసి సింధనూరు రెడ్డివి.
నువ్వు దగ్గర పోయి చెప్పేది, నువ్వు మూతల కాడ పోయి తీసి, గుద్దలేక తోకలతో సహా తీసి పంపించాలి నువ్వు మీ వాళ్ళకి అందరికి వాట్సాప్కి.
పెడతాను మళ్ళీ.
యూట్యూబ్లో ఎట్టనో నీ పాట అది.
రెడ్డి అంటే రెడ్డి చెప్పాడు ఒక్కోసారి. అతని టెన్షన్లో అతను ఉంటాడు కదా.
చెప్పరు వాళ్ళు.
ఇవన్నీ ఆ రెడ్డివే అయితే.
వీటి నుంచి చూడు, అదొక్కటి ఐదు కాడి.
అవులే.
నుంచి మొత్తం ఈ కాడి.
మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అన్నీ సింధనూరు రెడ్డి అనే రెడ్డి గారివి. అలాగే మొత్తం ఎన్ని జతలు అంటే ఒకటి, రెండు, మూడు, మొత్తం ఐదు జతలు. మరి ఇవన్నీ వచ్చేసి రెడ్డివే.
అడగకపోతే ఈడ ఉండి ఇంతసేపు.
నీ దగ్గర ఉంటుంది కదా? నీ దగ్గర లేదా? మరి చూస్తున్నా ఫ్రెండ్స్, అతని రెడ్డిది అయితే అతని దగ్గర నంబర్ అయితే లేదంట. కొంతమంది నంబర్లు అయితే ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. సో మరి చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఈ కార్నర్ నుంచి అక్కడ సీమెద్దుల వరకు అయితే రెడ్డివేనంట. ఈ మంచినే రెడ్డిది ఉందా? ఈ నంబరేనా? ఫోన్ చేసినావా?
అదే ఓపెన్ చేస్తే.
కృష్ణారెడ్డి అతని పేరు? మరి చూస్తున్నా ఫ్రెండ్స్, నంబర్ అయితే చెప్తా చూడండి, 9951631147. రెడ్డి పేరు కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి.
యా ఊరు రెడ్డిది?
సింధనూరు.
సింధనూరు.
దొడ్డి సింధనూరు.
దొడ్డి సింధనూరు. ఏం రేట్లు చెప్పినారు తాత ఇవన్నీ?
ఇవి 160.
ఇవి 160 ఇవి. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. రెడ్డి పేరు వచ్చేసి కృష్ణారెడ్డి, సింధనూరు. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి.